Hi friends, welcome to our channel. నేను ఈరోజు బియ్యపు పిండితో కరకరలాడే చిప్స్ తయారు చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక గిన్నె తీసుకుని జల్లెడ పెట్టుకుని ఒక కప్పుతోటి బియ్యపిండి తీసుకుందాం. అది పావు కేజీ ఉంటుందండి పిండి. దాన్ని జల్లించుకోవాలి పూర్తిగా. మొత్తం జల్లించుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని పిండి తీసుకున్న కప్పుతోటి ముప్పావు కప్పు నీళ్ళు పోసుకుందామండి. అదే నీళ్ళలో ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసుకుని కలుపుకుందాం. వాటర్ కొంచెం సేపు మరిగించాలండి. మరగటం స్టార్ట్ అయింది. ఇప్పుడు పిండిని వేసుకుంటూ కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకుంటూ వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారే వరకు గరిటతో కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుని పిండి మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. మధ్య మధ్యలో చల్లటి నీళ్ళు చల్లుకుంటూ చపాతీ ముద్దలాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కళాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని వేడి చేసుకుందాం. ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఇప్పుడు పక్కన పెట్టిన పిండి ముద్దని ఇంకొకసారి మళ్ళీ కలుపుకుందాం. అలా కలుపుకొని ఒక చిన్న బాల్ సైజులో తీసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. పిండి చల్లుకుంటూ కర్రకి అంటుకోకుండా చపాతీలాగా చేసుకుందాం. అది ఫ్రీగా మూవ్ అవ్వకపోతే మళ్ళీ కొద్దిగా పిండి చల్లుకోవాలండి. ఇప్పుడు తయారైన చపాతీని మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకుందాం. ఎలా కావాలన్నా మీ ఇష్టం వచ్చిన డిజైన్ చేసుకోవచ్చండి.
నేనైతే ఇలా కట్ చేశాను. వాటిని ఒక్కొక్కటిగా వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఒక్కొక్కటిగా వేసుకుంటూ వాటిని కదపకుండా ఒక 1 మినిట్ అలాగే వదిలేసి తిప్పుకుందాం. ఇప్పుడు ఆయిల్ పొంగు తగ్గగానే వాటిని తీసుకోవటమేనండి. ఇలా తీసుకుని మిగతావి కూడా వేయించుకుందాం. ఇలా చేసుకున్న మొత్తం చిప్స్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. అంతేనండి, కరకరలాడే బియ్యప్పిండి చిప్స్ రెడీ అయిపోయాయి. ఇలా చేస్తే ఎవరైనా ఇష్టంగా తింటారండి. సాయంత్రం టీ తాగుతూ మనమైనా తినొచ్చు, స్కూల్ నుంచి రాగానే పిల్లలకి పెట్టచ్చు. చాలా ఇష్టంగా తింటారండి. Thank you for watching. Please subscribe.